ఉన్నాం కాబట్టి ఈ మొమెంటోని సార్కి మన సంస్థ తరఫున అందజేస్తున్నాము. ఓం శరీరం సురూపం తథా వా కళత్రం మసశ్చారు చిత్రం ధనం మేరు తుల్యం గురోరంగ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతకిం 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 షడాంగాదివేదో ముఖే శాస్త్ర విద్యా కవిత్వాదిగద్యం సుపద్యం కరోతి గురోరంగ్రి పద్మే మనశ్చేన్న.
ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు పెరగటం వల్ల ఉపయోగం ఏంటి? ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మనము గోవు ఆధారితంగా చేస్తున్నాం. మన ధర్మంలో గోవుని తల్లిగా భావిస్తాం. ముక్కోటి దేవతలు ఉన్నాయి అంటారు. ఆ ముక్కోటి దేవతలు ఎక్కడి నుంచి ఉన్నాయి గోవులో? ఎవరు చెప్పలేరు. ఆ ముక్కోటి దేవతలు మా అంచనా ప్రకారం ఏంటంటే, ఆ ముక్కోటి దేవతలు అనేవి ఒక గ్రాము పేడలో మూడు వందల నుంచి మూడు కోట్ల వరకు సూక్ష్మజీవులు ఉంటాయి. అవి మన భూమికి మేలు చేసే సూక్ష్మజీవులు, అవే ముక్కోటి దేవతలు. ఇలా చెప్తే ఎవడు నమ్మడు కాబట్టి మన పూర్వీకులు మన సంస్కృతిలో దేన్నైనా భక్తిని జోడించి ఆ గోవుని మాతగా పూజించి ఒక దైవంగా పూజించండి అని చెప్పారు. తద్వారా గోవులో ముక్కోటి దేవతలు ఉన్నాయని ఆ ఫోటోల మీద వేస్తారు. ఆ ముక్కోటి దేవతలే మా దృష్టిలో ఈ సూక్ష్మజీవులు. ఆ పేడ ద్వారా పండిన ఆహారం వచ్చిందంతా కూడా అమృతంతో సమానం. అలానే ఆ పేడ వేసి పండించిన భూమి ఒక పెద్ద చెరువులాగా తయారవుతుంది, ఇంకుడు గుంతలాగా తయారవుతుంది. ఎందుకు ఇంకుడు గుంతలాగా తయారవుతుంది అంటే మనకు తెలియకుండానే ఇప్పుడు మనం ఇక్కడ కొంతమందే ఉన్నాం ఈ టెంట్ కింద, కానీ ఈ టెంట్ కింద ఉన్న భూమిలో మనకి సంబంధం లేని, మన ప్రమేయం లేని, మన ద్వారా బ్రతకని కొన్ని వేల కోట్ల సూక్ష్మజీవులు అక్కడ పనిచేస్తున్నాయి మనందరి కోసం. అవి ఉన్నాయి కాబట్టి దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకు అందుతున్నాయి. కానీ ఈ రసాయనాలు వాడటం వల్ల ఆ పోషకాలు తగ్గిపోయి ఒక యాపిల్ పండు తినాల్సి తింటే ఎంత శక్తి వస్తుందో పది యాపిల్స్ తిన్నా కూడా అంత శక్తి రావట్లా. మీరు చూడటానికి పెద్ద పెద్దగా ఉంటున్నాయి, కానీ ఆ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది తగ్గిపోతా ఉంది. దాన్ని మీరు పెంచుకోవాలంటే మాలాంటి ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల్ని, అంటే మా దగ్గర కొనుక్కోమని చెప్పట్లా, మా దగ్గర తినమని చెప్పట్లా, మేము మీ ప్రాంతంలో ఎక్కడికక్కడ అవ్వాలి. ఎందుకంటే అందరూ వచ్చి నా దగ్గరికి వస్తే నేను కూడా అందించలేను. మీ ప్రాంతంలో ఒక మంచి రైతుని, మీ మాట వినే రైతుని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు నేనే కొనుక్కుంటాను రా బాబు, ముందుగానే మార్కెట్ రేట్ కన్నా ఒక వంద రూపాయలు ఎక్కువ ఇచ్చంటే ఎవరు ఒప్పుకోరు. కాకపోతే వాళ్ళకి కావాల్సిందల్లా ఏంటంటే అవేర్నెస్.
ఆ అవేర్నెస్ మీరు అందరు ఇక్కడ విద్యావంతులే కాబట్టి మీరు కల్పించండి ఒక రైతుకి. కావాలంటే నేను కూడా వస్తాను. ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న మీటింగ్స్ ఏర్పాటు చేసినా ఖచ్చితంగా వస్తాను. వాళ్ళకి ఒక ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని, ఒక భూమిని తయారు చేసే అవకాశం మనం కల్పిద్దాం. ఇది మేము కోరుకుంటుంది. అది చెప్పడం కోసమే వచ్చాను. అన్నగారు నాకు పేరు కూడా అడగలే నేను. ఇట్లా సోమసుందరపాలెంలో యోగా ఆశ్రమం అండి మాది, అందరు యోగా సభ్యులు ఒక మీటింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నాం వ్యవసాయం గురించి అంటే నేను వస్తానండి అని చెప్పాను. అది మీరు చేయాల్సింది ఏంటంటే ఈ యోగాతో పాటు మీరు ఒక యాభై మంది సభ్యులు ఉన్నారు, యాభై మందికి యాభై పాతిక బస్తాలు కావాలి నెలకి. ఇది షాపుల దగ్గరికి వెళ్ళి మీరు అనారోగ్యం పాలవడం ఎందుకు? ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే పాలిష్ పట్టిన బియ్యం తిన్న వాళ్ళందరికీ కూడా చాలా ఘోరమైన నిజం ఏంటంటే మన గ్రామాల్లో ఇచ్చే రేషన్ బియ్యాన్ని వేరే వేరే గ్రామాలకు దూరంగా ఉండే రైస్ మిల్లులకు తీసుకెళ్ళి పాలిష్ పట్టించి దాన్ని మీకు నార్మల్ బియ్యంలో కలిపేసి తక్కువ రేటుకి ఇస్తున్నారు.